ఈ కలియుగంలో ఇంటింటా రాక్షసులు ఉన్నారు. ఇలా ఇంటింటా ఉన్న రాక్షసుల్ని మా ఇంట్లో నాతో సహా ఎవరిని అంటున్నా అనుకోకండి, ఉన్న సందర్భంలో ఇంతమంది రాక్షసుల్ని సంహరించటం దేవుని వల్ల అవుతుందా అంటే చేసేయగలడు. ఎంతమందినా సంహరించగలడు ఆయన. ఆయన కాలస్వరూపం అయితే మొత్తం ప్రపంచం అంతా ఆ కాలంలో పడి ఏదో చిన్న చిన్న బఠానీలో ఉన్నట్టు నవలేయగలడు ఆయన ప్రపంచానంతటినీ. కానీ పరమాత్మ దయాస్వరూపుడు. ఆ దయ అపరిమితమైనది, అమేయమైనది. ఆ దయ కలిగిన పరమాత్మ ఏం చేస్తున్నాడంటే ఈ ప్రత్యేకంగా ఈ కలియుగంలో రాక్షసత్వాన్ని సంహరించటం కాదు, రాక్షసత్వాన్ని సంస్కరించాలి అనే ఆలోచన పెట్టుకున్నాడు. అందుకోసం కలియుగంలో పరమాత్మ సంహారక్రియను మాని.